Hi hi, good evening. Welcome to Telangana channel Nalluri. Telangana channel Nalluri में आपका स्वागत है। Welcome to Telangana channel Nalluri. చలి బాగా పెడుతుంది, ఏం చేయాలి, ఏం కథ? సర్దులైనాయి అందరికి. హాయ్ అన్నా, నూర్జాన్ దీది హ్యాపీ బర్త్డే. పంతులన్నయ్య నిద్ర రాలేదా? రాలేదు. హైదరాబాద్ శ్రీనివాస్ పిల్లోడు బావగారు వస్తున్నారు. టుగెదర్ లైవ్ ఇది. జన్మదిన శుభాకాంక్షలు చెల్లెమ్మ నీకు నూర్జాన్ దీది. తిన్నావా నూర్జాన్ దీది? నువ్వు ఆయుర ఆరోగ్యాలతో నీ పడవలో మునిగిపోకుండా వందేళ్ళు బతకాలి. నువ్వు బర్త్డే చేయకుండా కూడా మేము చేసాం కదా నూర్జాన్ దీది. నూర్జహాన్. ఫోటోలు ఎందుకు వస్తలేవు? Screen done. Thank you పంతులన్నయ్య. Birthday చేసుకుందాం అనుకుంటే జ్వరం వచ్చింది. ఇడ్లీ తిన్నానన్నయ్య. కామెంట్లు చదవనయ్యా. కామెంట్లు ఎక్కడున్నాయి నూర్జాన్ దీది? నూర్జాన్, నా లైవ్కి వస్తావా? నా కమ్యూనిటీలో లింక్ పెట్టాను, వస్తావా?
ఏలే సైలెంట్లో కూర్చోలే చెల్లెమ్మ. సైలెంట్లో కూర్చోలే, సైలెంట్లో కూర్చోలే చెల్లెమ్మ. నువ్వు నా లైవ్కి వస్తావా? నీకు లింక్ పంపిస్తా. నూర్జాన్, నువ్వు ఇప్పుడు నా కమ్యూనిటీ. అగో బావగారు వచ్చారు. హాయ్ బావగారు, నమస్కారం.
దండాలు దండాలు అందరికి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ.
దండం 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 దశగుణం భవేత్. నూర్జాన్ పుట్టినరోజు.
Happy new year, happy Noorjan sister దా?
ఆ,
Happy birthday to you Noorjan sister.
వచ్చాడు వచ్చాడు అన్నయ్య వచ్చాడు. శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లడు వచ్చాడు. హ్యాపీ బర్త్డే చెప్పాడు నీకు. హాయ్ అన్నయ్య, అన్నం తిన్నావా శ్రీనివాస్ అన్నయ్య?
తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా నూర్జాన్ సిస్టర్?
పంతులన్నయ్య జై శ్రీరామ్. లావణ్య చెల్లెమ్మ జై శ్రీరామ్ నీకు కూడా. చలికాలం శుభాకాంక్షలు చెల్లెమ్మ.
చలి పెడుతుందా బావగారు? రగ్గు కప్పుకున్నారు.
ఇగో రగ్గు కప్పుకున్నా, అందుకే కప్పుకున్నా.
Thank you thank you అందరికి.
బావ బావ వాచ్ అక్కడనే ఉంది. నేను
నీ వాచ్ నా దగ్గర ఉంది.
వదినమ్మ వచ్చేసింది. ఆ వచ్చింది వదినమ్మ. లావణ్య చెల్లెమ్మ, ఈరోజు నూర్జాన్ బర్త్డే, పుట్టినదినం. హాయ్ వదినమ్మ, అన్నం తిన్నావా అంటుంది నూర్జాన్.
అయ్యో కేకులు అయితే ఎవరు పెడతలేరు కదా.
నూర్జాన్ నూర్జాన్ ఇప్పుడు లావణ్య చెల్లెమ్మ కేక్ చేసిందట, పెడుతుంది ఇప్పుడు, తిందాం అందరం.
Fresh cake.
ఆ లైవ్ లో ఐదుగురు ఉన్నారు. టకటకా కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఫటాఫట్ ధనాధన్.
ఫటాఫట్ ధనాధన్. మన ఈ మనోళ్ళందరికీ పంపించినవా?
లింక్ లింక్ పంపాలి, పంపలా.
ఆ, ఆ, పంపేసి రండి మీరు. నోట్ సాన్ వదినమ్మ కాదు, నూర్ జాన్ వదినమ్మ. ఆ ఉన్నది ఉన్నది. నేను ఈ రోజే పెట్టాను, ఫోన్ నంబర్ పెట్టాను.
అయితే మన కిరణ్ గారు ఉన్నారు కదా! రామన్న లైవ్‌లో, వేరే లైవ్‌లో అన్ని జాతకాల గురించి వాటి గురించి అడుగుతున్నారు. వారందరి హాయ్ అన్నయ్య ఎస్ఎస్‌వి ఛానల్. హాయ్ చెల్లెమ్మ. లైక్ డన్ అన్నయ్య. Thank you చెల్లెమ్మ. దీర్ఘాయుష్మాన్ భవ. తిన్నావా అన్నయ్య? తిన్నాను చెల్లెమ్మ, నేను తిన్నాను. ఈ పక్కన ఉన్నది మా బావగారు. హైదరాబాద్ శ్రీనివాస్ పిల్లోడు. మన సునీత, భీమవరం సునీత చెల్లెమ్మ లేదా?
తెలుసు తెలుసు, అందరికి తెలుసు.
అబ్బో! నేనే
అన్నయ్య అని పెడుతురు. అన్నయ్య అన్నప్పుడు పంతులు అన్నయ్యక సీనన్నయ్యక పేరు పెట్టి చెప్పండి.
బా ఒక్క నిమిషం. ఏంది కపల్?
ఏం కపల్?
ఇది కపల్ మోడర్ని. ఏంద్రాబాయ్, ఏం మనుషులా మీరు? గాడిద ముండ కొడుకులా, అవల ముండ కొడుక. హాయ్ పంతులన్న అంటున్నావు, నీ పేరేం పెట్టుకున్నావు?
అన్నదమ్ములు లేరా?
పిచ్చి ముండ కొడుక.
తిన్నారా సీను అన్నయ్య ఎస్ఎస్సి ఛానల్? తిన్నాను తిన్నానమ్మా, మీరు తిన్నారా?
లైక్ కొట్టాను పంతులన్నయ్య. అవును పంతులన్నయ్య, ఎలా లింక్ పంపాలి? హాయ్ రామన్న, సభకు నమస్కారం అంటున్నాడు. Eighth like done. SSV channel hi రామన్నయ్య అంటుంది. నూర్జాన్ దీది పుట్టినరోజు వేడుకలు జరుపుదామనుకున్నాము. కానీ నువ్వు అనంతపూర్‌లో, నేను హైదరాబాద్ నుంచి కామారెడ్డిలో. ఎస్ఎస్‌వి ఛానల్ సిస్టర్ జై శ్రీరామ్ అంటుంది. చెల్లెమ్మ శైలు జై శ్రీరామ్ అంటుంది. రామన్న. చెల్లెమ్మ జై శ్రీరామ్ లావణ్య. మరి ఏంది కథ? ఏంది కథ బావా?
ఏం కథ ఉంది బావా, ఇక గదే కథ.
రాము అన్నయ్య జై శ్రీరామ్, జై శ్రీరామ్ సిస్టర్ ఎస్ఎస్‌వి ఛానల్.
మా రాంబావకు ఆ కొత్తిమీరలో ఒక తేలు దొరికిందంట.
ఆ తేలు ఎవరు పంపించిర్రు? నూర్జాన్ దీది పంపించింది. నూర్జాన్ది కర్కాటక రాశి.
ఏమో ఇగ ఆ తేలు దొరికిందంట. ఆ తేలు కొండి కొట్టేసి ఇక అందరికి పెద్ద దావత్ చేద్దామని చూస్తున్నట్ట.
శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడా, సైలెంట్గా ఎందుకు కూర్చున్నావు?
ఏం కూర్చోలేదండి. మా బావగారు నాకు మాట్లాడనీకి టైం ఇవ్వట్లేదు.
ఏ నువ్వే మాట్లాడు బావ. నేనే సైలెంట్గా ఉంటా.
లావణ్య శ్రీనివాస్ లాక్స్ గారు, మా బావగారు మాట్లాడుతుండ్రు కదా! ఇంకా ఊకే ఇద్దరము మాట్లాడితే బాగుండదు కదా! ఏం చేస్తున్నారు లావణ్య శ్రీనివాస్ లాక్స్ గారు?
చలి బాగా ఉందా అన్నయ్య అక్కడ? అవునమ్మా, చలి బాగా పెడుతుంది.
అందుకోసమే రగ్గు కప్పుకున్నాడు.
అన్నయ్యలు దుబాయ్ సేటు పెళ్లి రోజు శుభాకాంక్షలు. హాయ్ గురువు గారు. అక్క. గుర్రు గుర్రు అక్కనట. గుర్రు గుర్రు అక్క ఎవరు?
హాయ్ తమ్ముళ్ళు అంటుండు.
గుర్రు గుర్రు అక్క అంటే ఎస్ఎస్వి ఛానల్. తిన్నావా తమ్ముడు? Thank you పంతులన్నా. మా పంతులన్నయ్య లైవ్ చూస్తున్నాం అండి శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడా.
ఓహో! అట్లనా? ఓకే. ఓకే అండి. హాయ్ శ్రీను అన్న అంటున్నారు. హాయ్ హాయ్ అండి.
దుబాయ్ సేటు. దుబాయ్ సేటు. దుబాయ్ సేటు మన బావగారు, అన్నయ్య కాదు.
దుబాయ్ స్టేట్.
మన బావగారు తమ్ముడు. హైదరాబాద్ శ్రీనివాస్ పిల్లోడు మన బావగారు. నూర్ జాన్ డీజే పెట్టుకొని నవ్వుతుంది. అవునా అన్న? మీకు ఎలా తెలుసు? పంతులన్న నిన్నే అడుగుతుండు. నేను ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు? నిన్న మా వీడియోలు చూడలేదా? మా వీడియోలు? పంతులన్న తెలియదు, రాము అన్న, పంతులన్న, శ్యామ్ బావ వీళ్ళంతా. మా వీడియోలు చూడట్లేదు అయితే మీరు.
చూస్తలేరు.
దుబాయ్ సేట్ గారు మా వీడియోలు చూడట్లేదు. హాయ్ బావ గారు అంటున్నారు. Hi hi.
Dubai సేట్ అన్నయ్య జై శ్రీరామ్ అంటుంది లావణ్య సిస్టర్. లైవ్లో ఉన్న వారందరికీ బాయ్ బాయ్. నేను అయితే పడుకుంటాను. నాకైతే చాలా బాగా లేదు. రామన్న లైవ్లో ఇంతసేపు ఉండొచ్చా? ఓకే, అందరికీ bye bye, good night. Good night, good night. పుట్టినరోజులు.
Good night, good night Noorjahan sister గారు. Good night. Happy new year. ఈ హ్యాపీ న్యూ ఇయర్ అనే వస్తుంది మనకు.
చిన్నపిల్ల.
Happy birthday to you.
Happy new year, happy birthday. ఎందుకంటే ఈరోజు చిన్నపిల్ల ఈ రోజు పుట్టింది కదా! పుట్టిన పిల్ల పడకపో.
నిద్ర బాగా వస్తుంది.
హ్మ్.
అదే కాదు పంతులన్నా, అదే కదా కదూ పంతులన్నా.
ఇంకా
గురు గురు అని మీకు ఎలా తెలుసు అని. ఆ! తెలుస్తది అట్లా పంతులకు తెలుస్తది. అయ్యో! తమ్ముడు భగవంత నారాయణ దుబాయ్ సేటు గిట్లిట్లా చేస్తున్నావు. నువ్వు జాను వదిన మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు వదినమ్మా. అది నువ్వు జాను, నా జాను, నీ జాను కాదు. నూర్ జాన్ మేరే ప్యార్కి జాన్ అంటాడు రామన్న. లైవ్‌లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అంటుంది మా లావణ్య చెల్లెమ్మ. రేపు హోమం ఏమైనా ఉందా? ఇప్పుడంతా పుష్యమాసం కిరణ్ గారు. ఏం పనులు లేవు. పుష్యమాసం పూసలు కూడా గుచ్చం. ఎలాంటి పనులు లేవు.
ఇంకా మా రౌడీ అక్కే రాలే, మా శ్రీదేవి వదిన రాలే.
వాళ్ళందరినీ నువ్వే తొలక రావాలి.
అవునంటే రావాలనే ఇప్పటికి.
హాయ్ నాయుడు తమ్ముడు. హలో హలో, చలికాలం శుభాకాంక్షలు నాయుడు. అన్నా నేను ఆశీర్వదించు. దుబాయ్ సేటు 501 పెళ్లి కావాలి ఆశీర్వదించినప్పుడే. తిన్నావా ఏఎస్ఎన్ అన్నయ్య తమ్ముడు? Saroja sister hi. Setu bro hi అంటున్నాడు నాయుడు. సరోజా సిస్టర్ హాయ్ అంటున్నాడు నాయుడు తమ్ముడు. ఏ మాసంలో పూజ చేయకూడదు సార్? ఏ మేడంలో చేస్తే, ఏ మాసంలో చేస్తే మంచిది? అంటే ఇది శూన్య మాసం. ఇవన్నీ పీడ దినాలు కదా సంక్రాంతివి.
సంక్రాంతి వెళ్ళేదాకా ఏం చేయొద్దా?
మాఘమాసంలో ఆ! మాఘమాసంలో జనవరి 31 నుంచి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అప్పుడు చేసుకుంటే బాగుంటుంది. కమ్యూనిటీలో మీకు
పెళ్లిళ్ళు కానోళ్ళు పెళ్లి చేసుకోరు.
కమ్యూనిటీలో కిరణ్ గారు మీకోసం నా ఫోన్ నంబర్ పెట్టాను చూడండి. మీరు నాకు పర్సనల్‌గా రేపు పొద్దున 11 గంటలకు ఫోన్ చేయండి. తిన్నావా ఎస్ఎన్ అన్నయ్య? నాయుడు మనకు చెల్లెమ్మ తమ్ముడే ఇతడు, అన్నయ్య కాదు, పిల్లోడే నాయుడు.
లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయ మర్చిపోతుర్రు లైక్లు.
Like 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 comment please.
Like చేయండి, కామెంట్ చేయండి.
చకచక లైకులు లైకులు కొట్టండి.
లైక్.
టకటకా కామెంట్లు పెట్టండి. పంతులు గారు అన్న సరోజ అక్క.
చూడందే. ఏఎస్ఎన్ అన్నయ్య చిన్నోడా? చాలా చిన్న పిల్లగాడు. 8 సంవత్సరాలే ఆ పిల్లగానికి.
మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు ఛానల్.
ఒకసారి మీ ఛానల్ పేరు పెట్టు. ఓ లావణ్య చెల్లెమ్మ, హైదరాబాద్ శ్రీనివాస్ పిల్లోడు ఛానల్ పేరు పెట్టు.
ఫస్టే నీకు ఆల్రెడీ కామెంట్ చేసినాను, దాన్ని పిన్ చేయలేవు. ఆ నూర్జాన్ చెల్లెమ్మ చేసినావు. మీ అక్క.
ఒక్కసారి మళ్ళీ ఒకసారి కామెంట్ చేయమను. ఏఎస్ఎన్ పడి పడి నవ్వుతున్నాడు. ఏంది సరోజక్క? బాదాంపల్లి టు లక్షెట్పేట. జై శ్రీరామ్. 5th January 25, 2025, Hyderabad. Shankharavam అటు విజయవాడ. ఓకే. ఓకే రండి. Thank you. మా లైవ్
శంకరవరం ఆర్ట్ విజయవాడ.
పంతులన్న ప్లీజ్ నేను మంచిగా జాబులో సక్సెస్ అవ్వాలని ఆశీర్వదించు. నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఉద్యోగ అభివృద్ధి కలగాలి. నీకు మంచి మంచి ప్రమోషన్లు రావాలి. నువ్వు చల్లంగా బ్రతకాలి. నీ 500 భార్యల్ని చల్లంగా చూసుకోవాలి. 1000 మంది పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. దుబాయ్ సేటు.
500 భార్యలా?
ఆ! దుబాయ్ సేటుకి 500 మంది భార్యలు. చూసా, thank you అన్న అనేది పెట్టిండు.
Thank you అన్నయ్య.
మా సరోజ చెల్లెమ్మ నవ్వుతుంది. అన్నా, భార్యలు వద్దు అన్నా. భార్యలు లేకున్నా కూడా నీకు 1000 మంది పిల్లలున్నారు దుబాయ్ సేటు. బాబా, ఒక్క నిమిషం చూడ, ఒక్కటే నిమిషం.
12 లైక్ నాదే, బాయ్ బాయ్ అంటున్నారు. మా సన్వి ఉంది నాకు అంటున్నారు దుబాయ్ సేట్. సన్వి ఉన్నారు అంటున్నారు కదా. అక్క అంటున్నారు దుబాయ్ సేట్. నిద్ర లేదా సార్? లేదు లేదు, నిద్ర ఎక్కడిది ఇంకా. నిన్న మొన్న పంతులు బావ వచ్చిండు ఇక. బ్రో తమ్ముళ్ళు అంటున్నారు.
హాయ్ హాయ్.
ఎస్ఎస్వి లైట్ ఆగిందోయ్.
ఓ బావా!
ఆ?
నేను ఒకసారి రిమూవ్ చేస్తా, మళ్ళీ రా నువ్వు.
నువ్వు చేస్తావా?
మళ్ళీ మళ్ళీ రా, మళ్ళీ రా లైవ్‌లోకి.
ఓకే. చేయాలా? రిమూవ్ చేయాలా?
ఆ! చెయ్యి, చెయ్యి, చెయ్యి. ఏ నిన్నే పని. చచ్చిపో. అరే, ఒక్క నిమిషం పెడతా.